హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే అదిరిపోయే శుభార్త అయితే వచ్చిందంటే, మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి వికలాంగులకి గతంలో హామీ ఇచ్చిన విధంగా 4000 రూపాయలు పెంపు చేస్తూ అలాగే 6000 రూపాయలు పెంపు చేస్తూ విడుదలైతే చేస్తుందండి. ముందుగా చూసుకుంటే ఏ రోజున ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఈసారి వచ్చేసి మన ఆసరా పెన్షన్స్ అనేది ఎందుకు ఇంత లేట్ అవుతుంది అనే విషయాలు అనేది ఈ రోజు ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే మనకి సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. ఆసరా చేయూత కొత్త పథకం గురించి మనకైతే కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే ప్రారంభిస్తామని చెప్పారు కదా, దాని సంగతి ఏమైందని చాలామంది ఆసరా పెన్షన్దారులు అడుగుతున్నారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇవ్వబోతుందా లేదా, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదే విధంగా ఇచ్చిందో అదే విధంగా ఇవ్వబోతుందా ఈ సంవత్సరం కూడా చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. దీనికోసం మనమైతే ఈ రోజు వచ్చిన అప్డేట్ గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అసలు మన డబ్బులు అనేది ఏ రోజున వస్తుందా, మీరైతే ఈ వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకు అయితే 3 లక్షల మంది ఉన్నారు. సో 3 లక్షల మందికి ఆసరా చేయూత పథకం కొత్త పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒప్పుకుందండి. గతంలో హామీ ఇచ్చిన విధంగా మేమైతే పథకాలు అయితే అమలు చేస్తున్నట్టు మనకి సీఎంగా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే డబ్బులు అయితే ఇస్తా అన్నారు. ఇప్పటికే మనకి 5వ తారీఖు అయినా డబ్బులు రాలేదని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఆవేదన చెందుతున్నారండి. సో మీరు ఆవేదన చెందాల్సిన అవసరం అయితే లేదు. గతంలో హామీ ఇచ్చిన విధంగానే 3 లక్షల మందికి వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి వికలాంగులకి అయితే డబ్బులు ఇవ్వబోతున్నట్టు మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ముందుగా చూసుకుంటే మనకి 7వ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి 4016 రూపాయలు వారి ఖాతాలో పడబోతున్నాయి. అలాగే ఈసారి వచ్చేసి వికలాంగులకి 8వ తారీఖు వచ్చేసి మనకైతే 6016 రూపాయల వారి ఖాతాలో పడబోతున్నట్టు మనకైతే సమాచారం అయితే అందిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే మన పథకం అయితే అమలైతే చేశారు. కానీ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది, ఆ సంవత్సరం సంబంధించిన డబ్బులు ఎవరిస్తారని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. దాని గురించి మనకైతే ప్రజెంట్గా ఎలాంటి అప్డేట్ అయితే లేదు. ఇప్పుడు మనకి వచ్చేది డిసెంబర్ నెల సంబంధించిన పెన్షన్స్ కాబట్టి కొత్త సంవత్సరంలో ఈ డిసెంబర్ సంబంధించిన డబ్బులు అనేది మనకైతే 7వ తారీఖు నుంచి 8వ తారీఖు మన ఖాతాలో అయితే పడబోతున్నాయండి. మీరైతే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఈసారి 3 లక్షల మందికి అయితే కంపల్సరీ డబ్బులు అయితే వస్తాయి. అలాగే కొత్తగా ఇంకా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అర్హత కలిగిన ఒంటరి మహిళలు కానీ వికలాంగులు కానీ వృద్ధులు కానీ మీరైతే వెంటనే అప్లై అయితే చేసుకోండి. అలాగే ఫిబ్రవరి నెల నుంచి కూడా మీరైతే డబ్బులు అయితే పొందవచ్చండి. మంచి అవకాశం అయితే ఉంది, మీరైతే మిస్ అయితే చేసుకోకండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన job update YouTube channel అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you.